ZB9NEWS కి స్వాగతం. మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ ఏ మనోహర్ మరియు స్వేహ ప్రెసిడెంట్ ఏ సవితా మనోహర్ స్థానిక KK-2 బంగ్లాస్ ఏరియా నందు 75వ వనమహోత్సవ కార్యక్రమాన్ని మొక్కలు నాటి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో SO2 GM Rajeshwar Reddy, DGM IED Rajanna, DGM F&AR VSRK Prasad, KKOC project officer Govindarao, DGM civil Srinivasulu, personal manager Shyam Sundar, ఏరియా సర్వే ఆఫీసర్ ఉజ్వల్ బందోపాధ్యాయ, ఎన్విరాన్మెంటల్ ఆఫీసర్ ప్రభాకర్, ఏరియా సెక్యూరిటీ ఆఫీసర్ రవి, విటిసి మేనేజర్ శంకర్, ఐటీ సీనియర్ ప్రోగ్రామర్ రవి, డివైఎస్ఈ అండ్ ఎం బాబు మరియు లేడీస్ క్లబ్ మెంబర్స్ పాల్గొన్నారు.
ఈనాటి ముఖ్య అతిథిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. SO2 GM గారు, PM గారు మరియు forestry manager, environment officer and all the HODs పేరు పేరున, అదేవిధంగా సేవా అధ్యక్షురాలు శ్రీమతి సవితా మనోహర్, మిగతా మేడమ్స్ అందరికీ కూడా పేరు పేరున శుభోదయం తెలియజేస్తూ, ముందుగా మీ అందరికీ వన మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సీజన్లో మన మందమర్రి ఏరియా తరఫున మనం మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకున్నాం. సేవా అధ్యక్షురాలు వారి యొక్క సూచన మేరకు ముందుగా మా బంగ్లాస్ ఏరియాలో కూడా మనకి ఇక్కడ ఖాళీ స్థలం ఉంది అని తనే సూచించారు. వారి సూచన మేరకు ఇక్కడ మనం మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ ముఖ్యంగా బాగా పొడుగ్గా ఏపుగా పెరిగే చెట్లు పెట్టాలని మేము సూచించడం జరిగింది మా ఫారెస్ట్ మేనేజర్కి. ఎందుకంటే ఇటు రోడ్ సైడ్ నుంచి వచ్చే ఏదైనా డస్ట్ పొల్యూషన్ అది కూడా రాకుండా ఉండే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో, అవి కాకుండా వేరే రకరకాల పూల మొక్కలు అవన్నిటిని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, మన సింగరేణి కాలరీస్ తరఫున చాలా మొక్కలు మనం లక్షలాది మొక్కలు, కోట్లాది మొక్కలు ఇప్పటి వరకు కూడా మనం నాటి ఉన్నాము. నాటడమే కాదు, వాటన్నింటినీ పెంచి వాటిని కాపాడుతూ మనం పర్యావరణానికి దోహదం చేసే విధంగా మన సింగరేణి సంస్థ ఏర్పాట్లు చేస్తున్నది. సింగరేణి సంస్థ మన యొక్క స్థలాలలోనే కాకుండా ఇతరత్ర చుట్టుపక్కల ప్రభావిత గ్రామాలలో కూడా కొన్ని మొక్కలు నాటడం కావచ్చు, మొక్కల్ని పంచడం కావచ్చు, అట్లాంటి కార్యక్రమాలను కూడా చేస్తూ మనం పర్యావరణానికి దోహదం చేసే విధంగా చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మనందరం కూడా ఇట్లా సంస్థాగతంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా వీలైనంత వరకు వీలైన చోట మనం మొక్కలు నాటి మనం మొక్కలను పెంచి ఆ విధంగా పర్యావరణానికి దోహదం చేయాలి, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై సింగరేణి, జై జై సింగరేణి.